హాయ్ అండి, అందరికీ నమస్తే. మేమైతే మా జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన ఫ్లెమింగో ఫెస్టివల్కి అయితే వెళ్ళామండి. ఈసారి రష్ అయితే మామూలుగా లేదండి, ఫుల్ ఉన్నారు. ఎందుకంటే ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత, కరోనా తర్వాత ఇంత గ్రాండ్గా చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. సో ఇవి స్టార్టింగ్లో ఇలా వుడెన్ హౌసెస్ ఉన్నాయండి. ఇంకొంచెం ముందుకెళ్తే జింకలు అవి ఉన్నాయండి. చూడండి, ఈ జింకలు కూడా చాలా బాగున్నాయండి. అలాగే మంకీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా అలా స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. చాలా మెయిన్ వాకింగే ఉంటుందండి, చాలాసేపు నడవచ్చు. ఇక్కడైతే మనకు ఒక స్క్రీన్ అయితే డిస్ప్లే చేశారండి. ఒక మినీ సినిమా థియేటర్లా ఉంటుందండి లోపల. ఇక్కడ మనకు ఏమేమి బర్డ్స్ ఉంటాయో అవన్నీ ఇక్కడ ఒక స్క్రీన్లో వేసి చూపిస్తున్నారండి. అప్పుడే జాయింట్ కలెక్టర్ వచ్చారండి మేము వెళ్ళిన టైంలోనే. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉన్నాయండి. ఒక పార్క్లో ఎన్నైతే ఉంటాయో అన్నీ ఏర్పాటు చేశారండి. సో పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారండి ఇక్కడికి వస్తే. నెక్స్ట్ అయితే మేము బర్డ్ శాంక్చురీకి వెళ్ళామండి. ఇక్కడైతే చాలా వేరియస్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ని డిస్ప్లే చేశారండి. చాలా చాలా బాగుందండి ఈ శాంక్చురీ అయితే. చూడండి, మనకు ఎన్నెన్ని బర్డ్స్ వస్తాయో ఈ టైంలో, ఈ ఫెస్టివల్ టైంలో ఎన్ని బర్డ్స్ వస్తాయో అన్నీ చూపించారండి. ఇంకా లాస్ట్ ఫైనల్గా బర్డ్స్ వ్యూ పాయింట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదే అండి బర్డ్స్ వ్యూ పాయింట్. మనం ఇంత దూరం నడిచి వచ్చింది వీటి కోసమేనండి. చూడండి, థౌజండ్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయండి. అన్నీ కూడా రకరకాల బర్డ్స్ చాలా బాగున్నాయండి చూడ్డానికి. అలా వాటర్ మధ్యలో అలా బర్డ్స్ ఉంటే చాలా బాగుంది చూడ్డానికి. ఇంకా ఈ కొటేషన్ బాగుందని మీతో షేర్ చేస్తున్నాను, bow down to the nature అని. చెట్టు అలా వంగింది కదండి, అది చాలా బాగుందని షేర్ చేస్తున్నాను. ఇంకైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. రిటర్న్ అయితే భలే ఉందండి దారి. చూడండి, ఈ వరి పంట మధ్యలోంచి ఇట్లా వ్యూ ఎంత బాగుందో. సో అలా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఈ వర్షాల దెబ్బ చూడండి, బురదకి బస్సులు అయితే ఇలా చాలా స్టక్ అయిపోయాయండి. అంతే, ఇంక ఇంటికి.